దేశ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తోన్న అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. సోమవారం జనవరి 22 బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు దేశ విదేశాల్లోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు అయోధ్యకు తరలి రానున్నారు. అలాగే ఈ మహాక్రతువును ప్రత్యక్షంగా చూసేందుకు లక్షలాది మంది అయోధ్యకు చేరుకుంటున్నారు. మరికొందరు టీవీల్లో చూసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో సిల్వర్ స్క్రీన్పై కూడా అయోధ్య రాముడి పండుగను చూసే అవకాశం కల్పిస్తున్నాయి ప్రముఖ మల్టీప్లెక్స్ సంస్థలు pvr, inox. అది కూడా కేవలం 100 రూపాయల టికెట్తోనే. దేశంలోని 70 ప్రధాన నగరాల్లోని 170 కంటే ఎక్కువ కేంద్రాల్లో అయోధ్య రాముడి పండుగను ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు pvr, inox ఏర్పాట్లు చేశాయి. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు బిగ్ స్క్రీన్పై ఈ మహాక్రతువును వీక్షించవచ్చు. దీనికి టికెట్ ధర 100 రూపాయలు మాత్రమే. ఇది సినిమా టికెట్ ధర మాత్రమే కాదు, ఇందులో కూల్ డ్రింక్స్, పాప్కార్న్ కాంబో కూడా ఉంటుంది. గతంలో pvr, ఐనాక్స్లు వన్డే ప్రపంచ కప్ మ్యాచ్లను ప్రత్యక్ష ప్రసారం చేశాయి. ఇదొక చారిత్రక ఘట్టం. అందుకే పెద్ద తెరపై చూసేందుకు, అయోధ్య రాముడి ప్రారంభోత్సవాన్ని వీక్షించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని PVR INOX co CEO Gautam Datta తెలిపారు. ఆయా మల్టీప్లెక్స్ల అధికారిక వెబ్సైట్లలోనూ అలాగే ప్రముఖ ticket booking platform book my షోలోనూ అయోధ్య రాముడి పండుగ టికెట్లను ముందుగానే బుక్ చేసుకోవచ్చు.